బ్రహ్మారెడ్డి ఒక వ్యక్తి అంతే. మీ అందరూ లేకపోతే బ్రహ్మారెడ్డి లేడు. రాజకీయాల్లో ఎంతో మంది కార్యకర్తల త్యాగంతో ఒక బ్రహ్మారెడ్డి, ఎంతో మంది బ్రహ్మారెడ్డి లాంటి వాళ్ళు త్యాగం చేస్తే ఒక పార్టీ. కాబట్టి మీ అందరి బలం, ఆశీర్వాదాలు ఉన్నాయని ఆ రోజు నేను మూర్ఖంగా నా కుటుంబ ప్రయోజనాల్ని కూడా పక్కన పెట్టి మీకోసం అడుగేశాను. మిమ్మల్ని ఈ అరాచక శక్తుల నుంచి కాపాడాలి. పల్నాడు పౌరుషాల గడ్డ ఇది రౌడీల అడ్డాగా మారిపోయింది. గూండాల చేతుల్లో నలిగిపోతా ఉంది. ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు, మానవ హక్కులు లేవు, మంచి చెడు విచక్షణ లేదు. అందరూ కూడా మా దగ్గరేముందనుకుంటున్నారేమో, మీరిచ్చిన ఆయుధంతో ఈరోజు అతను ప్రజల నెత్తినెక్కి స్వారీ చేస్తూ సాక్షాత్తు నామినేషన్ సమావేశంలో పోలింగ్ జరిగిన రెండు గంటల్లో ఒక్కొక్కడి సంగతి తేలుస్తానని మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఇతన్నా మనం గెలిపించింది. నిన్ను గెలిపించిన ప్రజల మీద దోపిడీలు చేయటమే కాకుండా మరొక్కసారి నేను కానీ గెలవకపోతే మీ సంగతి చూస్తానని మాట్లాడటం అంటే ఎంత రాక్షసంగా అతను మాట్లాడుతున్నాడో మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మన దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం ఓటు. ఈ ఓటుకి రాజకీయ వ్యవస్థలో ప్రతి ఒక్కడు కూడా తల వంచాల్సిందే. అది దేశ ప్రధానైనా, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినా, గ్రామ వార్డు మెంబర్ అయినా. ఈ నియోజకవర్గాన్ని కాపాడాలి. దుర్మార్గపు అరాచక శక్తుల నుంచి ప్రతి ఒక్కరూ కూడా కులానికి, మతానికి, ప్రాంతానికి, పార్టీలకి అతీతంగా కూడా నేను చెప్తా ఉన్నాను. వైసీపీ నాయకులకు కూడా తెలుసు వాళ్ళ నాయకుడు ఏం చేస్తున్నాడు అని వాళ్ళ అంతరాత్మకు తెలుసు. ఈరోజు స్వార్థ ప్రయోజనాల్ని పక్కన పెట్టి పల్నాడులో స్వేచ్ఛ వాయువులు వీసాలంటే ఈ దుర్మార్గపు పరిపాలనని అంతం చేయటానికి ప్రతి వ్యక్తి కూడా కంకణం కట్టుకోవాలి.
మీ అందరికీ తెలుసు బ్రహ్మారెడ్డి గారు, ఆయన ఈ ఎలక్షన్లో ఏదో డబ్బుతో వస్తున్న మనిషిగా, ఆయన కష్టంతో వస్తున్న మనిషి, ఆయన ఫైటింగ్తో వస్తున్న మనిషి, ఆయన పని పని నమ్ముకొని ఈ రెండు సంవత్సరాల నుంచి నమ్ముకొని మీ అందరి ముందుకు వస్తున్న మనిషిని. దయచేసి మీ అందరినీ కోరేది ఒకటే, ఎదురువారే ఎంత డబ్బులు ఆశ చూపినా కానీ పక్కకు తోసి ఈ ప్రాంతం కోసం ఈ ప్రాంతం కోసం, ఈ గ్రామం కోసం ఎవరైతే మంచి చేస్తారో ఆలోచించి మీరందరూ కూడా బ్రహ్మారెడ్డి గారిని బలపరచాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటా ఉన్నా.